YCP హయాంలో మాచర్లను చంబల్లోయగా మార్చుకుని గూండాగిరి చేసిన అప్పటి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడు తురకా కిషోర్ను వరుస కేసులు వెంటాడుతున్నాయి. ఓ కేసులో అరెస్టై బెయిల్పై జైలు నుంచి విడుదలైన తురకా కిషోర్ను మరో కేసులో రెంటచింతల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రెంటచింతల పోలీస్ స్టేషన్కు తరలిస్తుండగా తురకా కిషోర్ కుటుంబ సభ్యులు హంగామా సృష్టించారు. తీసుకెళ్లడానికి వీళ్లేదంటూ పోలీసుల వాహనానికి అడ్డుపడ్డారు. పోలీసులు ఎంత నచ్చజెప్తున్నా వినిపించుకోలేదు. తురకా కిషోర్ కూడా ఆయన కుమార్తెను ఎత్తుకుని నాటకీయత ప్రదర్శించారు. పోలీసులు తురకా కిషోర్ కుటుంబ సభ్యులను తప్పించి తీసుకెళ్లారు. YCP హయాంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడిగా మాచర్లలో తురకా కిషోర్ లెక్కలేనన్ని అరాచకాలకు తెగబడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మాచర్ల వెళ్లిన టీడీపీ నేతలు బోండా ఉమా, బుద్ధా వెంకన్న కారుపై సెంట్రింగ్ రాడ్డుతో హత్యాయత్నం చేశారు. అనంతరం తురకా కిషోర్కు మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి కట్టబెట్టారు. ఇక అక్కడి నుంచి తురకా కిషోర్ అడ్డు అదుపు లేకుండా చెలరేగారు. మాచర్ల మున్సిపాలిటీలోనూ అక్రమాలకు పాల్పడ్డారు. వీటన్నింటికి సంబంధించి తురకా కిషోర్పై పలు కేసులు నమోదయ్యాయి. ఈ కేసులన్నింటిలో బెయిళ్లు మంజూరవడంతో గుంటూరు జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. మరో కేసులో రెంటచింతల పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు.